అభిమన్యుడు అర్జునుడి కుమారుడు. చిన్నతనం నుండి శక్తివంతమైన ధనుర్విద్య నేర్చుకున్నాడు. ఆయన తండ్రి అర్జునుని శిక్షణలో గొప్ప యోధుడిగా మారాడు. కురుక్షేత్ర యుద్ధం 13వ రోజు దుర్యోధనుడు చక్రవ్యూహం ఏర్పాటు చేయించాడు. పాండవ సేనలో ఏ ఒక్కరు దానిలోకి ప్రవేశించి దాన్ని ఛేదించే శక్తిని కలిగి ఉండలేదు. అప్పుడే అభిమన్యుడు ముందుకొచ్చి అన్నాడు, నా తండ్రి అర్జునుని శిక్షణలో నేను చక్రవ్యూహం ప్రవేశించడం నేర్చుకున్నాను అని. అభిమన్యుడు తన రథంపైకి ఎక్కి ధైర్యంగా యుద్ధానికి బయలుదేరాడు. అభిమన్యుడు చక్రవ్యూహంలోకి ప్రవేశించిన వెంటనే కౌరవులు దుర్మార్గంగా అతనిని చుట్టుముట్టారు. అతను ధైర్యంగా ఒక్కడే పోరాడుతూ వేలాది కౌరవ సైనికులను చంపాడు. కర్ణుడు, ద్రోణాచార్యుడు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు అందరూ కలిసి అభిమన్యుడిపై దాడి చేశారు. అతని బాణాలు ముగిసినప్పుడు అతను గదాయుద్ధంతో శత్రువులను సంహరించాడు. ఎట్టకేలకు కౌరవులు సమూహంగా అతనిపై దాడి చేసి కత్తులతో గదలతో పొడిచివేశారు. అభిమన్యుడు నేలపాలవుతున్న అతని ముఖంలో భయం లేదు, కేవలం గర్వం మాత్రమే. నాపై అన్యాయంగా దాడి చేసినా నేను ఓడిపోలేదని, ధర్మం ఎప్పటికీ గెలుస్తుందని చివరి మాటలు చెప్పి అభిమన్యుడు కన్నుమూశాడు.